శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం చిటికెన వేలుతో ఎత్తినది ఆ ఘట్టాన్ని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతానికి ఆ ఊరి వారి అందరినీ పూజ చేయమని చెప్పాడు. మామూలుగా ఆ ఊరి వారంతా ఇంద్రుణ్ణి మాత్రమే పూజించేవారు. కానీ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతానికి పూజ చేయమని చెప్పాడు. అప్పుడు ఆ ఊరి వారంతా ఇంద్రునికి కోపం వస్తుందని శ్రీకృష్ణునితో అంటారు. అప్పుడు కృష్ణుడు అయినా పర్వాలేదు, ఇంద్రుడిని కోపం వచ్చినా పర్వాలేదు, గోవర్ధన పర్వతానికే మీరందరూ పూజ చేయండి అని చెప్తాడు. దేవతల అధిపతి ఇంద్రుడు, అతనికి కోపం వస్తే మనం ఊరి వాళ్ళం ఏమవుతాము అని, అతనికి కోపం విపరీతం వస్తే మనం తట్టుకోలేమని ఊరివారు అంటారు. అప్పుడు ఇంద్రుడికి కోపం రావడము, వరదలు లాంటివి అన్నీ వర్షాలన్నీ రావడం జరుగుతుంది. అవన్నీ వచ్చిన తర్వాత శ్రీకృష్ణుడు ఈ గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తడం మనం చూస్తాము. ఈ గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తి ఆ ఊరి వారిని అందరినీ కాపాడతాడు. గోవులు, ఊరివారు, పక్షులు, పశువులు అన్నింటినీ కాపాడాడు. అది ఎలా కాపాడాడు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని రక్షించాడు. అది రక్షించడము అంటే ఆ పర్వతం మీద ఉన్న అనేక రకమైన చెట్లతో, వనమూలికల ఉన్న ఔషధాలు కలిగిన వృక్షాలు, ఎన్నెన్నో పచ్చని గడ్డి, అవన్నీ కలగలిపి పచ్చదనంతో ఆ గోవర్ధన పర్వతం ఉన్నది కాబట్టి వాటిని ఔషధ గుణాలు ఉన్న అవి ఆ గోవులు తింటాయి కాబట్టి అవి ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి అవి ఆ ఊరి వారి అందరికీ ఇంటికి తిరిగి వచ్చి ఆ పాలను ఏదైతే ఇస్తాయో ఆ పాలను అందరూ తాగి, ఆ పాలను తాగి ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి ఆ పాల నుంచి వచ్చే పెరుగు కానీ, వెన్న కానీ, ఈ నెయ్యి కానీ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఆరోగ్యాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ గోవు ఏదైతే ఉందో ఆ గోవు ఎంతో ప్రత్యేకమైనది కాబట్టి ఔషధాలను అవి తిని వస్తుంది కాబట్టి అలా అమృతమైన ఆ పాలని ఇస్తాయి కాబట్టి ఆ గోవులు ఆ పాలను తాగి ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారని, ఆ పాలు సాత్విక ఆహారం కాబట్టి ఎంతో ప్రశాంతంగా ఉండే ఆహారం కూడా కాబట్టి పిల్లలకైనా, పుట్టిన పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో అమృత ఆహారం కాబట్టి ఆ గోవులకు ఉపయోగపడే ఆ గోవర్ధన పర్వతంలో ఉండే ఔషధాలు కాబట్టి వాటిని తిని ఇవి మనకు ఆ పాలను ఇస్తాయి కాబట్టి అందుకు శ్రీకృష్ణుడు ఆ పర్వతానికి అంత ప్రత్యేకతనిచ్చి పూజ చేయమన్నాడు. అంత ప్రత్యేకమైన ఆ గోవర్ధన పర్వతాన్ని అందరూ పూజించి రక్షించి చూసుకుంటే గోవులు, జంతువులు, పక్షులు, అక్కడ ఉన్న ప్రజలందరూ అందరికీ సుభిక్షంగా ఉంటుందని శ్రీకృష్ణుడు ఆ గోవర్ధన పర్వతాన్ని పూజించడం మేలు జరుగుతుందని చెప్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ గోవర్ధన పర్వతంలో ఈ చెట్లు ఉండడం వల్ల ఆ చెట్ల నుంచి వర్షం వస్తుంది కాబట్టి, ఈ చెట్ల ఆకర్షణతో వర్షాలు వస్తాయి కాబట్టి ఆ వర్షాల వల్ల పంటలు పండుతాయి. ఆ పంటలు పండించడానికి వాటిని దున్నడానికి ఏదైనా ఈ గోవులు, ఈ ఎద్దులు ఏవైనా కానీ ఆ గోవర్ధన పర్వతం పైన ఉన్న ఆ గడ్డి, ఔషధ గుణాలున్న ఆ వృక్షాలు అవి ఏవైతే ఉన్నాయో వాటిని తిని అవి ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటి ద్వారా కూడా పంటలు పండుతాయి కాబట్టి అలా కూడా గోవర్ధనం పర్వతం అనేది అంత మేలు చేస్తుందని కృష్ణుడు చెబుతాడు. ఇక్కడ మనకు చాగంటి గురువు గారు ఈ గోవర్ధన పర్వతం శ్రీకృష్ణుడు ఎత్తేదాని గురించి ప్రవచనం చెప్పారు కదా. ఆయన చెప్పినప్పుడు 7 రాత్రులు 7 పగళ్ళు ఆయన ఆ చిటికెన వేలుతో అలానే గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఉన్నారు అని చెప్తారు. 7 రాత్రులు 7 పగళ్ళు అంటే ఏమిటండి? వారానికి 7 రోజులు మనం ఏది చేసినా 7 రోజులలోనే ఏది చేసినా, మనం ఏ పని చేసినా ఆ రోజులలోనే చేయాలని మనం అర్థం చేసుకోవాలి కదండి. 7 రాత్రులు 7 పగళ్ళు అని అన్న 7 రోజులే కదండి. ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా ఈ ఒక్కొక్క రోజు దాటిన తర్వాత ఈ 7 రోజులు అవుతుంది. ఈ 7 రోజులు వారము, నెలలు, సంవత్సరాలు. అలాగే ఈ 7 రాత్రులు 7 పగళ్ళు అని మనం అర్థం చేసుకోవాలి. మనకు గురువులు సూక్ష్మంగానే చెప్పి ఉంటారండి. ఇంద్రుడు 7 రాత్రులు 7 పగళ్ళు వర్షాన్ని ఎడతెరప లేకుండా కురిపించినాడు అని అంటారు. పదవి అహంకారంతో ఉందని వర్షాలు కురవచ్చు, కురవకపోవచ్చు. అలా ఆ ఇంద్రుణ్ణి పట్టుకునే కంటే ఆ పదవి ఒకప్పుడు ఉండొచ్చు, ఒకప్పుడు ఉండకపోవచ్చు. ఆ ఇంద్రుడు కురిపించవచ్చు, వర్షాలు కురిపించకపోవచ్చు. ఆ ఇంద్రుణ్ణి పట్టుకునే కంటే ఈ గోవర్ధన పర్వతాన్ని పట్టుకోమని ఆ విధంగానే కృష్ణుడు చెప్పినది. శ్రీకృష్ణుడు ఈ గోవర్ధన పర్వతానికి పూజ చేయమనే విషయాన్ని మనకు అన్వయించుకుంటే, ఇలా మనం ఈ పర్వతాలకు ఈ చెట్లను సంరక్షించడము లాంటివి చేస్తే ఆ చెట్ల వల్ల, ఆ పర్వతాల వల్ల ఆ వర్షాలు కురుస్తాయి. కాబట్టి మనం ప్రపంచమంతా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి పంటలు పండుతాయి. కాబట్టి ఇలా పంటల వల్ల, పాడి పంటల వల్ల, ఆ వర్షాల వల్ల ఇంకా అడవులు మరింత మరింత పెరగడం వల్ల ప్రపంచమంతా ఎంతో సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అలా మనం చేసే పూజలు ఈ పర్వతాలపై మనకు వాటి మీద ఉండే పూజా భావన. పూజ చేయడం అంటే పువ్వులు వేసి కాదు కదండి, వాటిపై మనం పెంచుకునే గౌరవం, చెట్లను రక్షించే గౌరవం. ఇలా పర్వతాలను చెట్ల మీద ఉండే రక్షించే ఆ గౌరవమే ఆ పూజ అనే సంకేతము. శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో ఆ పర్వతాన్ని ఎత్తి ఉంటాడు ఏ విధంగా అని అంటే, ఈ విధంగానే మనం ఈ చెట్లను రక్షించడము, ఆ పర్వతాలను సంరక్షించుకోవడము మన చేతుల్లోనే ఉంది అని మనం తెలుసుకుంటే, ఆ తెలుసుకున్న మన జీవన విధానాన్ని మార్చుకుని మన చుట్టూ ఉండే ప్రకృతిని మనం రక్షించుకుంటే దాన్నే చేసే విధానమే చిటికెన వేలుతో ఎత్తడం లాగా మనం అర్థం చేసుకోవాలి.
ఇలా మన చేతుల్లోనే ఉంది అని, సులభ సాధ్యమైనది అని, చిటికెన వేలు అంటే ఎంతో చిన్నదిగాను ఈ విధంగా అనుకుంటాం కాబట్టి మనం అంటే మన చేతుల్లో ఉన్నదాన్ని ఇంత సులభమైన పద్ధతిని మనం తెలుసుకోవాలని శ్రీకృష్ణుడు ఆ చిటికెన వేలుతో ఆ పర్వతాన్ని ఎత్తి ఆ సింబాలిక్ అనే ఒక విషయాన్ని మనకి మన గురువులు అలా పరిచయం చేస్తారన్నమాట. శ్రీకృష్ణుడు ఒంటి కాలు పైన నిలబడి చిటికెన వేలుతో govardhana పర్వతాన్ని ఎత్తడం అనేది మనకు ఏ విధంగా చెప్తాడంటే, మనం అంత కష్టపడవలసిన అవసరం లేదు ఈ ప్రకృతిని రక్షించడానికి, ఇలా ఒంటి కాలి పైన నిలబడి కానీ చిటికెన వేలుతో కొండనెత్తినంతగా అని. అంటే ఈ చిటికెన వేలుతో కొండనెత్తిన దాని ఉద్దేశం ఏమిటంటే అంత సులభంగా అంటే మనం చెట్లను కొట్టకోకుండా ఉండేదానికి ఆ ప్రకృతి అనేది మనం చేతులు వేయకపోతే వాటిని చెట్లు నరకడం లాంటివి చేయకుండా వాటినంతటి వాటినే పెరగడం లాంటివి చేస్తే దాన్ని ఇంత సులభ సాధ్యంగా చేసుకోవచ్చని, ఒంటి కాలుతో చేయవచ్చును అని ఒక సింబాలిక్గా ఆ భంగిమలో మనకు సూక్ష్మాన్ని నేర్పుతాడనమాట శ్రీకృష్ణుడు. మనకి చిటికెన వేలుతో అంటే ఇంత చిన్న విషయాన్ని మనం తెలుసుకుంటే కొండంత బలం మనకు ఫలితాన్ని ఇస్తుంది అని మనకు తెలుస్తుంది. ఆ విధంగా ఆయన తెలుపుతాడు శ్రీకృష్ణుడు ఆ భంగిమలో. ఈ చిటికెన వేలు అంటే ఎంతో చిన్నది, ఈ చిన్న ప్రయత్నం వల్ల మనకి కొండంత ఫలితాలు వస్తాయని మనకు శ్రీకృష్ణుడు చెప్పిన సూచన.